నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శిల్ప గారు, లేబుల్ శిల్పారావు మీకు అందరికీ తెలుసున్న డిజైనర్ స్టూడియో. అయితే మన ఫ్యామిలీలో కూడా ఆవిడ రావడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ వీడియోకి ఆదరణ పెరుగుతోంది తప్పితే కానీ తగ్గట్లేదు. అంచేత ఖచ్చితంగా ఆవిడ దగ్గర నుంచి ప్యూర్లు అన్నీ చేసేయాలని నేను కూడా పట్టుబట్టాను. సో ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క వీక్ ఇస్తూ వస్తున్నాము. పెళ్ళిళ్ళ వాళ్ళకి కానీ, లేదంటే చక్కగా ఏదైనా శుభకార్యంగా గృహప్రవేశాలు అలా ఉన్నవారికి శారీస్ కూడా ఒకే చోట దొరకడంతో పాటు ఇక్కడ డిజైనర్ స్టూడియో మీరు బ్లౌజ్ నుంచి ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ కూడా డిజైన్ చేయించుకోవచ్చు. అలాగే ఎక్కువ కనెక్ట్ అయ్యారండి. సో మరి లాస్ట్ వీడియో మనం చేసిన శారీస్ ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది అనేది కూడా అడిగి తెలుసుకుందాం. ఎలా ఉన్నారు శిల్ప గారు? బాగున్నారా? మీ పాప ఎలా ఉంది?
ఫైన్ అండి. మీరు ఎలా ఉన్నారు? యాహ్!
బాగుందా?
చాలా బాగుందండి.
సంతోషం. మీ స్టాఫ్ అంతా వాళ్ళు బాగుండాలి ముందు.
చాలా బాగున్నారు. మీకోసం ఎదురు చూస్తున్నారు.
అవునా? Thank you వాళ్ళకు కూడా. సో లాస్ట్ టైం మనం చేసినప్పుడు ఎటువంటి శారీస్కి బాగా ఇష్టపడ్డారు? ఎక్కడెక్కడ వాళ్ళు బుక్ చేసుకున్నారు?
చాలా మంది బయట కంట్రీస్ నుంచి అండి. అండ్ ఇండియాలో కూడా నా హ్యాపీ థింగ్ ఏంటంటే అండి, బెంగళూరు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ నుంచి కూడా అందరూ క్వైరీస్ పెట్టి చాలా హ్యాపీగా అండి. అంటే after they receive the sari కూడా వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. 100% ప్యూర్ శారీస్ ఇచ్చారు, హ్యాండ్లూమ్ శారీ అని చెప్పేసి they are very happy అండి.
కదా. సో శారీస్తో పాటు ఇంకా బ్లౌజ్ అలా డిజైన్ కూడా చేయించుకున్న వారు ఉన్నారా? మనకి ముఖ్యంగా సర్వీస్ యూజ్ అవ్వాలనేది నా కోరిక.
బయట కంట్రీస్ డెఫినెట్లీ బయట కంట్రీస్ వాళ్ళైతే అందరు కూడా బ్లౌజ్ సర్వీస్ తీసుకున్నారండి. మంచి వర్క్ బ్లౌజెస్ చేసి ఇచ్చాం వాళ్ళకి. అండ్ మొన్నటి నుంచి మళ్ళీ అడుగుతున్నారు, దసరా వస్తుంది అక్క, తొందరగా వీడియో చేయండి అని.
అవును. లేబుల్ శిల్పారావు గారి దగ్గర స్పెషల్ ఏంటంటే, మనం పేర్లు చెప్పుకూడదు కానీ ఎంతో మంది సెలబ్రిటీస్ అంతా కూడా బ్లౌజెస్ అంటే పొలిటికల్ రంగంలో వారు కావచ్చు, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వారు కావచ్చు, అందరూ కూడా బ్లౌజెస్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ అంతా ఇక్కడే డిజైన్ చేయించుకుంటారు. ఆవిడకి చాలా గుడ్ నేమ్ ఉంది. నేను ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుని ఇక్కడ రావడం కూడా జరిగింది. సో మీ ఇంటి ఫంక్షన్లో మీరు కూడా అలా చక్కటి డిజైన్స్ అన్నీ కూడా చేయించుకోవాలనుకున్నా ప్యూర్ శారీస్ ఇక్కడ ఉంటాయి కాబట్టి చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎక్కడో అమెరికాలో ఉన్నాం, అరే ఆస్ట్రేలియా మేము ఫంక్షన్ మిస్ అయిపోతున్నాం అని అనుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీ ఇంటి ఫంక్షన్కి మీకు ఎలా కావాలంటే అలా వాళ్ళు చక్కగా డిజైన్ చేసి ఇస్తారు. మీరు హాయిగా కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. ఇక ఈ రోజు మనం చూపించేవన్నీ బెనారసీ పట్టు.
బెనారస్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. యాక్చువల్లీ బెనారస్ శారీ కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ ముందు నుంచి ఉన్నవి. దాని డిజైనింగ్ అండి, ప్రతి చీర మనం ఏమనుకుంటాం, ఒక బెనారస్ శారీ ఆల్రెడీ నా దగ్గర ఉంది కదా అనుకుంటాం. బట్ అసలు బెనారస్లో కొన్ని వందల వెరైటీలు అండి.
అనుకుంటాం.
వాళ్ళు ఆ సిల్క్స్ని బ్లెండ్ చేసి చేసి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అంటే మీరు ఎక్కడా కూడా దొరకవండి.
అంటే చీర బోరు కొట్టకుండా వాళ్ళు అదే ఫ్యాబ్రిక్ అంతే, కానీ దాని మీద ఫుల్ జాళ్ళు మీనాకారి వీవింగ్లు మార్చుకుంటూ వెళ్తూనే ఉన్నారు.
అసలు మోస్ట్ అప్డేటెడ్ శారీస్ అంటే బనారసే అండి.
నిజంగా అవును. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సెట్ అయ్యే శారీస్, సెలబ్రిటీస్ నుంచి సామాన్యుల వరకు సెట్ అయ్యే శారీస్.
అవునండి,
బడ్జెట్ అందరికీ ఉంటుంది. మళ్ళీ ఇదే డిజైన్ మనం ఇంచుమించు 12,000లో కొనవచ్చు, 1,20,000లో కూడా కొనవచ్చు.
అవును.
సో అలా బెనారస్కున్న స్పెషల్ అలాంటిదండి. కంచిపట్టు అయితే ప్యూర్ కంచిపట్టు ఆ పెళ్లి వరకే కట్టగలం. కొంచెం హెవీ చీర అంటే మన ఇంట్లో ఫంక్షన్ వరకే, ఇదైతే పక్కింట్లో ఫంక్షన్ కూడా కట్టచ్చు.
ఎందుకంటే వాళ్ళు ఎవరు ఫంక్షన్ అయితే మనం కూడా కొంటున్నాం కదా.
ఎక్కువ వెళ్ళేది పక్కింట్లో ఫంక్షన్లకే కదండి.
అవును, బాగా మంచి ఇంట్రెస్ట్గా కడుతున్నారు అందరూ కూడా. సో మళ్ళీ ఇప్పుడు మనం లేబుల్ శిల్పారావు నుంచి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, మిగిలిన వివరాలు ఆవిడ చెప్తారు.
And first sari nice blue colour sari అండి. అసలు ఎంత బాగుంది చూడండి, కంప్లీట్ జాల్ విత్ మీనాకారి.
చాలా బాగుంది. ఇంకొక విషయం ఏంటంటే complete light weight.
Light weight అండి. ఫస్ట్ ఒకప్పుడు బనారస్ అంటే చాలా వెయిట్తో వచ్చేది, కానీ ఇప్పుడు మంచి లైట్ వెయిట్లో డిఫరెంట్ డిఫరెంట్ అప్డేటెడ్ డిజైన్స్ అండి.
అవును అవును.
ప్రతిదీ కూడా న్యూ మోడల్స్లో.
ఇప్పుడు ఇవాళ మనం చూపించేవి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ కొన్ని నేను ప్రైసెస్ కూడా చెప్తాను మ్యామ్. ఇది వచ్చేసి మనకి 28,000, దీనిపైన 10% డిస్కౌంట్.
అచ్చా
ప్రతి చీర పైన ఈరోజు 10% డిస్కౌంట్ అండి.
అచ్చా. మనం ఇవాళ చూస్తే మనం ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంది.
ఎస్ అండి.
మీకు ఏదైనా నచ్చితే మీరు పిక్ పెట్టండి, మిగిలిన వివరాలు ఆ తగ్గిన అమౌంట్ ఇవన్నీ కూడా మీకు శిల్పగారు చెప్తారు. చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ పైన నుండి 10% డిస్కౌంట్ చేసుకోవచ్చు వాళ్ళు, and they'll get that price.
అంతే, కావాలంటే వాళ్ళు చేసుకోవచ్చు.
అవునండి.
<laughs> ఇది కూడా కలర్ చాలా బాగుంది.
యా అండి, ఇది complete gold and silver antique work లాగా వచ్చిందండి. Beautiful design.
ఇంక ఇందులో మనం మీనాకారీలు ఏమీ లేకుండా సెల్ఫ్లో కావాలంటే అట్లా.
మరొక స్పెషల్ ఏంటంటే మేడం, జనరల్గా యూజువల్గా అదర్ స్టోర్స్లో ఎట్లా అంటే ఒక డిజైన్ చూపించి దాంట్లో ఒక 10, 6 కలర్స్ చూపిస్తుంటారు.
అవును.
మన దగ్గర each and every sari is different
ఓ, ప్రతి దాని మీద డిజైన్ వేరే, మీ Colours కూడా సెలెక్టివ్గా ఉంటాయి కాబట్టి హ్యాండ్ పిక్ శారీస్ అంతే.
design wear. Yes అండి.
<laughs> ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా 24,000 అండి.
దీని మీద మళ్ళీ మనకి 10% డిస్కౌంట్ ఉంది.
యా,
ఇది అయితే అసలు నెక్స్ట్ లెవెల్, నాకు బాగా నచ్చింది.
బ్యూటిఫుల్ శారీ అండి.
ఇప్పుడు ఇది సపోజ్ నేను తీసుకుంటే ఎలా వెళ్ళొచ్చు బ్లౌజ్ ఇది?
దీనికి గోల్డ్ బ్లౌజ్ వేసుకోవచ్చండి. దీంట్లో సెల్ఫ్ కొంచెం సటిల్ కాంబినేషన్ కావాలి అంటే సెల్ఫ్, లేదంటే ఇప్పుడు మనం వేసుకున్నట్టుగా ఎనీ కాంట్రాస్ట్ చాలా బాగుంటుంది.
అట్లా వేసుకోవచ్చు. లేదంటే ఇది సెల్ఫ్నే వర్క్ చేయించవచ్చా, చేయించకూడదు?
చిన్న చిన్న బుట్టాస్ అండి, because ఆల్రెడీ ఇది హెవీగా ఉంది కదా.
అక్కడక్కడ ఉంది కదా. సో
అండ్ ఈ స్లాంట్ లైన్స్ లాగా డిజైన్ చూడండి, ఊరికే జాల్ స్టైల్ కాకుండా.
చాలా అందంగా ఉంది డిజైన్, బాగుంది.
22,000.
10% డిస్కౌంట్. మీకు బ్లౌజెస్ కూడా మీరు చీర తీసుకున్నాక ఎలా అయితే మీరు ఫంక్షన్లో హైలైట్ అవుతారో ఆ సజెషన్స్ కూడా మీకు శిల్పగారు ఇస్తారు. చక్కగా మీరు ఆ సలహాలు కూడా తీసుకుని మీరు స్టిచ్ చేయించుకోవచ్చు.
అసలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ శారీ నేను సెలెక్ట్ చేసుకుంటాను, దీనికి మీరు ఎట్లా బ్లౌజ్ చేసిస్తారో చెప్తే తీసుకుంటాను అడుగుతున్నారండి ఇంకా.
అంతే కదా మరి. ఎందుకంటే మీరు ఇందులో ఉన్న ఎక్స్పీరియన్స్ దృష్టి ఏంటంటే ఆ చీర ఇంకా ఎలివేట్ అవ్వాలంటే మరి మీ సలహాలు మాకు అవసరం.
యా, డెఫినెట్లీ అండి. ఇది కూడా 22,000 అండి.
చాలా బాగుంది. 10% డిస్కౌంట్ ఉంది, మీరు లెస్ చేసుకోండి. ఇది ఒక కలర్ ఈ మధ్యన చూస్తున్నాను, నాకు బాగా నచ్చుతుంది బెనారస్లో కదా, Trendy colour.
ట్రెండింగ్ కలర్ అండి. Yes, trending colour designing
Plus దీని మీద ఎక్కడ మీనాకారి లేకుండా ఎంత అందంగా ఉందో అసలు.
చాలా నీట్గా అండి. బార్డర్ చూడండి, మంచిగా ఇట్లా ప్లెయిన్ బార్డర్ లాగా వచ్చి ఇదంతా స్లాంటింగ్ లైన్స్ లాగా,
పింక్ కూడా డిఫరెంట్ పింక్ అండి, ఒక మెరూన్ పింక్ రెండు మిక్స్ అవుతూ ఉండే కలర్ ఈ చీరలో ఉంది.
కెంపు కలర్ లాగా.
కెంపు కెంపు మీరే చెప్పారు లాస్ట్ టైం కెంపు కలర్.
అవునండి.
ఎందుకు బుర్ర బదలు కొట్టుకోవడం, కెంపు కలర్.
ఇది కూడా చూడండి ఎంత నీట్గా ఉంది అసలు శారీ.
బాగుంది.
చిన్న చిన్న ఇంట్రికేట్ వర్క్ అండి, అసలు డబుల్ జరీ అండి ఇవన్నీ.
అవును తెలుస్తోంది, ప్రతి జరీ కూడా మనకి డబుల్ వీవింగ్ వచ్చిందండి, థిక్నెస్సే చెప్పేస్తుంది.
ఇందులో కూడా యా డబుల్ వార్పు. అది ఓన్లీ హ్యాండ్లూమ్ శారీస్లోనే వస్తుందండి ఈ డబుల్ జరీ కూడా. సింగిల్ జరీ నార్మల్ శారీస్లోనే వస్తుంది.
అవును, ఇది చాలా బాగుంది. ఇంకొక సలహా నాకు కావాలి, ఇప్పుడు ఎడ్జ్ కాంట్రాస్ట్ కదా, నేను ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చా, వెర్రిగా ఉంటుందా?
వేసుకోవచ్చండి, బాగుంటుంది.
వేసుకోవచ్చు.
Because దాంట్లో ఒక కలర్ మనకి ఇచ్చారు కాబట్టి ఆ పింక్ we can wear that.
అచ్చా, అదొకసారి ఇదొకసారి అట్లా రెండు ఫంక్షన్లకు కట్టేయచ్చండి.
ఎంత సటిల్ కలర్ అండి.
ఇది కూడా బాగుంది.
మంచి ఈవినింగ్ రిసెప్షన్స్కి, సంగీత్ ఫంక్షన్స్కి, ఎంగేజ్మెంట్స్ అట్లాంటి పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి.
అట్లా కూల్గా
ఇలాంటి పేస్టల్ కలర్స్కి మాత్రం సెల్ఫ్ బ్లౌజ్ అవైలబుల్.
సెల్ఫ్కి వెళ్ళాలి.
Yeah, సేమ్ 22,000.
okay, ఇది ఎంతవరకు ఉంది? Same price. ఇది కొంచెం పెద్ద బుట్టి, చాలా కొత్తగా ఉంది చీర కదా,
డిఫరెంట్ కలర్ అండి. And this is very interesting price అండి, 13,500.
చాలా బాగుంది. చక్క పెద్ద బుట్టి వచ్చిందంటే మాకు ఫుల్ జాలు కట్టాం బోర్ అనుకునేవారు ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
బూటీస్ ఇదైతే అన్ని ఏజ్ల వాళ్ళు కట్టొచ్చండి.
ఎవరైనా కూడా
యా, చాలా హెవీ అనిపిస్తుందంటే అబౌవ్ 60s వాళ్ళు కూడా కడుతున్నారు ఇవి.
చక్కగా. ఇవన్నీ ఏంటంటేనండి ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీరు దాచి ఉంచుకుని చక్కగా తర్వాత నెక్స్ట్ మీ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి చక్కగా చూపించవచ్చు, ఇది ఆ రోజుల్లో బెనారస్ చీర, ఇది ఆ రోజుల్లో కంచిపట్టు చీర, అలా చూపించే మీరు 15 ఏళ్ళు దాచగలిగే చీరలు ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే.
డెఫినెట్లీ అండి.
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. నెక్స్ట్ సారీ
ఇవి మష్రూమ్స్ అండి, ప్యూర్ మష్రూ, ఎక్తారా బనారస్ అని కూడా అంటున్నారు వీటిని.
మష్రూమ్స్. అవును,
డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టుకుంటున్నారండి, ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు.
అంతే, ఏదైనా హ్యాండ్లూమ్ బెనారస్ కానీ మష్రూ అంటేనే కరెక్ట్గా యాప్ట్ అవుతుంది.
బట్ యా,
ఎందుకనంటే అలా పుట్టగొడుగులాగా మెత్తగా అలా ఉంది, స్మూత్గా ఉంది చీర.
సాఫ్ట్ అండి. యా,
దీనికి ఈ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ అంతా. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మంచి.
మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇది 20,000 అండి.
20,000. కానీ ఎంత బాగుందో శారీ, ప్యూర్ మష్రూ పట్టు, ఫుల్గా మనకు మొత్తం వీవింగ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
యా, అవునండి,
దీనికి కూడా మాకు డిస్కౌంట్ ఉంటుందా?
అన్నిటిపైన 10% డిస్కౌంట్ అండి.
అది మర్చిపోరు. బో, ఇది చాలా బాగుందండి. మీరు అన్నమాట నిజం, చీర చీరకి డిజైన్ మారిపోతుంది
అసలు కొందరైతే అడుగుతున్నారు ఎక్కడి నుంచి వెతికి వెతికి పట్టుకొస్తున్నావు ఈ చీరలు అన్నీ అని.
కదా.
దాంట్లో నా హార్డ్ వర్క్ కనిపిస్తుందండి మీకు ఈ కలెక్షన్ అంతా.
అవునా, అలాగే మేము కట్టుకున్నప్పుడు కూడా అక్కడ 10 మందిలో మన చీర స్పెషల్గా కనబడుతుంది. ఆ రంగులే ఉన్నాయండి, ఇప్పటి వరకు బాగలేని రంగు అంటూ లేదు. అలా ఏది కావాలంటే అది తీసేసుకునేలా ఉన్నాయి.
అవునండి, బ్యూటిఫుల్ శారీ అండి, గోల్డెన్ జరీతోని చిన్న చిన్న ఇంట్రికేట్ వర్క్ ఎంత బాగుందో చూడండి అసలు.
ఇది కూడా బాగుంది. అవును, చక్కగా బార్డర్లో కూడా మనకి మళ్ళీ మంచిగా చక్కగా మీనాకారి లాగా బ్రష్ పెయింట్ స్టైల్లో చాలా అందంగా ఇచ్చారు. దీనికి కూడా మనకి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ మంచి పీచ్ కలర్ బ్లౌజ్తోని.
వావ్,
అసలు ఇది కంచి పట్టునా మష్రూనా ఇదో కూడా తెలియకుండా ఉందండి.
కదా, అలా అనిపించింది నాకు కూడా.
అంటే కొందరు పిల్లలు లాంటి వాళ్ళు ఇట్లా హెవీ వెయిట్ శారీస్ కట్టుకోవడానికి, కొంచెం హెవీగా ఉన్న వాళ్ళు కూడా కట్టుకోవడానికి ఇబ్బంది పడతారు.
అవునవును,
వాళ్ళకైతే ఇవి డ్రేపింగ్ చాలా ఈజీ అండ్ వెరీ కంఫర్టబుల్ అండి.
చాలా బాగుంటుంది. అవును,
దీని ప్రైస్ కూడా 20,000.
20,000 మీకు 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది.
దాంట్లోనే మష్రూ పట్టులోనే నెక్స్ట్
బా, ఇది చాలా అందంగా ఉంది చీర కదా, మంచి కలర్.
బ్యూటిఫుల్ కలర్ అండి.
మీరు అన్నట్టు ఈవినింగ్ రిసెప్షన్ ఆ టైంకి బాగుంటుంది. దీనికి మరి మనం కలర్ బ్లౌజ్ ప్లే సెల్ఫే వచ్చింది.
దీనికి సెల్ఫే వచ్చిందండి. యా, ఇవైతే మంచి బ్రైడ్స్కి కూడా చాలా బాగుంటాయండి, అంత హెవీగా ఉన్నాయి శారీస్.
చాలా బాగుంది. అవును, ఇది కూడా ఇంచుమించు 20 వరకే.
సేమ్ 20,000 అండి.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ పట్టు శారీస్ అండి. ఇప్పుడు మనం చూసిన అందులో మరొక శారీ ఇది.
యా అండి,
ఇది కూడా బాగుంది.
బ్యూటిఫుల్. అంటే అసలు వర్క్ చూడండి ఎంత నీట్గా అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ అంతా.
అవును, మెత్తటి పట్టు అంటారు కదా, అంటే చీనీ చీనాంబరాలు అన్నట్టుగా <laughs> అలా ఉంది.
యా,
మెత్తటి పట్టు చాలా బాగుందండి. ఇది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. అసలు బ్లౌజ్ కలర్స్ కూడా చూడండి,
మీరు అన్నట్టు కంచి పట్ట లేకపోతే మన ఏంటి పట్టు అన్నట్టుగా ఉంది.
అసలు కలర్ కాంబినేషన్ చూడండి.
చాలా సాఫ్ట్, కట్టుకుంటే కూడా అంతే కంఫర్ట్ ఫీల్ అవుతాం.
మళ్ళీ బ్యాక్ సైడ్ చూడండి, అంతా కూడా ఇంటర్లాక్డ్.
రెండు వైపులా ఒకలానే ఉంది, ఎటు మనం ఓపెన్ చేసినా కూడా ఒకలానే ఉంది.
అసలు ఇది ఎటు ఉల్టా ఎక్కడ
ఎక్కడా కూడా పోగులు రావడం అట్లా లేదు, పట్టు గుచ్చుకోవడాలు అలా ఏమి, ఎందుకంటే ప్యూర్ కదండి ఇది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
హ్యాండ్లూమ్స్లోనే పాసిబుల్ అండి అది.
ఇది కూడా 20.
ఎస్
అచ్చా, దీని మీద మనకి 10% డిస్కౌంట్ ఉందండి. ఇందులో పెద్ద బోర్డర్, ప్యూర్ మష్రూ పట్లో చిన్నగా అలా పిల్లలకి వెళ్ళినా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
యా అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి అసలు.
అవును, చాలా బాగుంది శారీ. దీని బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
దీని బ్లౌజ్ ఏమో సెల్ఫ్ కాంబినేషన్లోనే జస్ట్ పేస్టల్ కలర్ లాగా అండి. ఎంత బాగుంది చాలా.
కానీ బాగుంది కదండి. దీనికి ఈ కలరే చాలా అందంగా ఉంది. మరి ఇవి ఎక్కువ వేరే ఏదైనా కాంట్రాస్ట్ ఇచ్చినా అంత అందం రాదు.
కలర్స్ కూడా యునీక్ కలర్స్ అండి, మనకు అసలు మన వార్డ్రోబ్లో లేని కలర్స్.
మంచి కలర్, అలా మ్యాచ్ అవ్వదు, వేరే కొత్త శారీ కిందే ఫీల్ ఉంటుంది.
యా,
ఇది కూడా కలర్ బాగుంది.
ఆ బార్డర్ స్టైలింగ్ చూడండి అసలు ఎంత బాగుందో, చిన్న చిన్న ఇంట్రికేట్ వర్క్.
అవును, ఇది కడితే దీనికి చాలా బాగుంటుంది. కట్టాలి, కడితేనే ఈ చీర అందం తెలుస్తుందండి. అంటే బెనారస్లో మీరు మంచిగా ప్యూర్ హ్యాండ్లూమ్లో చూస్తున్నారు అని అనుకుంటే ఈ వీడియోలో ఉన్న శారీస్ బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
వెయిట్ కూడా ఎంత లైట్ వెయిట్ చూడండి అసలు.
లైట్ వెయిట్, అసలు ఈ వీవింగ్ చూసి బరువు ఉంటుందేమో అనుకుంటాం మనం, చాలా లైట్ వెయిట్ బాగుంది శారీ.
అది మెయిన్ అదే ఫస్ట్ థింగ్ అండి. చాలా లైట్ వెయిట్లో అండ్ మంచి గ్రాండ్ లుక్, రిచ్ లుక్ ఉందండి.
అవును, పిల్లలు కూడా కట్టను అని అనరు, ఖచ్చితంగా కడతారు. ఎందుకంటే కంఫర్ట్గా ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది, లైట్ వెయిట్ ఉంటుంది, ఖచ్చితంగా కడతారు. మామూలుగా ఇంకోసారి ఇంకోసారి అంటే బరువు అని చెప్పి తప్పించుకుంటారు.
అవునండి.
ఇది కూడా బాగుంది. మీకు బిగ్ బార్డర్ తోటి వచ్చాయి.
యా, అసలు బ్యూటిఫుల్ కంచి పట్టు శారీ కట్టుకుంటే ఎలాగుంటుందో దాన్ని రీప్లేస్ చేస్తుంది.
అవును, కంచి పట్టులో మనం ఏంటంటే సొసైటీ పట్టులో సింపుల్గా ఉంటాయి చీరలు చూడండి, ఆ లుక్లో ఉంది. ఓ, ఇది ఇంకా బాగుంది శారీ, మొత్తం డిజైనర్ శారీ, అసలు మామూలుగా లేదండి ఈ చీర, చాలా అందంగా ఉంది చీర.
బ్యూటిఫుల్ శారీ అండి.
దీనికి ఏదైనా కాంట్రాస్ట్ వెళ్ళొచ్చా, సెల్ఫే వెళ్ళాలా?
సెల్ఫే బాగుంటుందండి, లేదంటే సిల్వర్ మళ్ళీ.
సెల్ఫే బాగుంటుంది. ఓ, సిల్వర్ ఎప్పుడైనా ఇంకొకసారి వేస్తానంటే అలా వేసుకోవచ్చు.
యా అంతే,
బోర్ కొట్టింది చీర కొత్తగా కడతామంటే అప్పుడు సిల్వర్కి వెళ్ళండి, కానీ ఫస్ట్ ఇదే బాగుంటుంది.
అదే బాగుంది.
ఇది కూడా మనకు సేమ్ అదే ప్రైస్.
సేమ్ 20,000 అండి.
నెక్స్ట్ బనారస్లోనే మంచి చిన్న బ్యూటీ.
ఓ చాలా బాగుంది కదా. ఫుల్ జాలు కట్టేసాం బోరు కొట్టింది అనుకునే వాళ్ళు ఫుల్ బుటీకి వెళ్ళిపోవచ్చు.
అవునండి, ఇంత దగ్గర దగ్గర అండి లాస్ట్ వరకు, అంటే స్టార్టింగ్లో ఇలా ఉండి మళ్ళీ లోపలికి వెళ్తే దూరంగా కూడా కాదు, కంప్లీట్ శారీ అంతా ఇలా దగ్గర దగ్గర అవునండి.
సూపర్ సారీ. ఎండ్ వరకు కూడా చక్కగా ఉందండి.
అండ్ ఈ శారీ
సో బ్లౌజ్ ఇంకా బాగుంది కదండి,
బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, అసలు మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్.
అందంగా ఉందో. బ్లౌజ్ కోసం చీర కొనవచ్చు.
అవునండి, అసలు ఈ బ్లౌజ్ బయట కొనుక్కోవాలంటేనే ఒక 7-8 థౌసండ్ మీటర్ ఉండిందండి.
అవును, ఈజీగా, ఎందుకంటే అది మరి మీనాకారి ఇచ్చారు, మొత్తం వీవింగ్ ఉంది.
అవును,
ఎంతవరకు ఈ చీర ఉండొచ్చు?
ఇది 24,000 అండి.
పర్లే, బెస్ట్ ప్రైస్లో ఉంది.
అసలు ఒకసారి వెయిట్
అంటే మీకు 24 తక్కువ ఇలాంటి డైలాగులు దయించి పెట్టకండి. ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు అలాగే ఉంటాయి, కొనేవారికి ఆ రేట్ అర్థమవుతుంది. తక్కువ ఎక్కువ అని అనద్దు, ఎందుకంటే కొన్ని కొన్ని ఇలాంటి డిజైనర్ మనకి బెనారసీ పట్టు శారీస్ 30-35 వరకు కూడా ఉంటాయి కొన్ని కొన్ని డిజైనర్ స్టూడియోస్లో. కాకపోతే మనం ఏంటంటే చాలా చక్కగా మన సబ్స్క్రైబర్లకి శిల్పగారు ఒక మంచి బడ్జెట్లో ఇవ్వడం, ప్లస్ మళ్ళీ ఒక 10% అంటే ఆ చీరలు కావాలనుకునే వారికి ఇది కనెక్ట్ అవుతుంది.
డెఫినెట్లీ
సో చాలా బాగుందండి ఈ చీర. మీరు అన్నట్టు ఏ చీర ఏ చీర సంబంధం లేదు, ఒక్క మష్రూ పట్లో 2-3 కలర్స్ చూసాను డిజైన్ తప్ప. ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీ అండి. దీన్ని రంగ్ కాట్ అంటారు.
ఆహా,
అంటే యాక్చువల్గా రంగ్ కాట్ అంటే మల్టిపుల్ కలర్ థ్రెడ్స్తోని వీవింగ్ are పెయింటింగ్ని రంగ్ కాట్ అనేవాళ్ళండి. ఎంత చిన్న చిన్నగా అంటే అసలు ఈచ్ ఫ్లవర్కి డిఫరెంట్ కలర్ అండి.
వాళ్ళ పనితనం చీరలో కనబడుతుంది, వాళ్ళ గొప్పతనం గర్వంగా చూడండి, వాళ్ళు అంత బాగా చేశారు, మనం ఎంత గర్వంగా చెప్పుకుంటున్నామో.
అసలు నిజంగా అండి.
నిజంగా ఇదే పని వాళ్ళకి. ఇదొకటి జరీకోట ఒకటి, ఆ ఇళ్లల్లో ఉండి అలా చేస్తూనే ఉంటారండి వాళ్ళు.
అవునండి, చిన్న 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 గల్లీలండి.
వాళ్ళు అందులోనే తృప్తి చెందుతారు వాళ్ళు.
అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది బురదలో తామర పువ్వు ఎలాగో అలాగే ఉంటుంది. వాళ్ళు ఇంత కష్టపడి మనకి ఇన్ని, ఒక నా స్టోర్లోనే ఇన్ని వెరైటీస్ అంటే త్రూ అవుట్ the world ఎన్ని.
ఎన్ని ఇచ్చుంటారు బా. so అవును, నిజంగా కూడా.
Hats off to the weavers అండి.
సో మీకు హ్యాండ్లూమ్ బెనారస్లో కొత్త వెరైటీస్ కావాలి. అలాగే మీరు ఇప్పుడు అబ్రాడ్ అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే బ్లౌజ్ కూడా ఇక్కడే డిజైన్ చేయించేసుకుని మీకు ఎలా కావాలంటే అలా చక్కగా రెడీ చేయించుకుని తెప్పించేసుకోవచ్చు. మనకి లేబుల్ శిల్పారావు గారి దగ్గర ఏంటంటే ఈ స్టోర్లో ఆ ఫెసిలిటీ ఉంది, చక్కగా యూస్ చేసుకోండి.
నెక్స్ట్ జాల్ శారీ అండి.
ఇది కూడా బాగుంది, లైట్ కలర్, మంచి లైట్.
యా అండి, సోనా రూపా అండ్ గోల్డ్ రూపా అని అంటారు కదా, అట్లా అండి.
అవును, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వెళ్ళిపోతానే బాగుంది.
ప్లెయిన్ బ్లౌజ్ సూపర్ సటిల్గా ఉంటుందండి.
ఎంతవరకు ఉండొచ్చు అంటారు?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 36,000 అండి.
ఇది 36 అండి. ఇదే మనం 12,000లో చూస్తాం, ఇదే 18,000 చూస్తాం, ఇదే చీర 20లో చూస్తాం, 30లో చూస్తాం, 50 లక్షలు. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఇందులో వాడే జరీ క్వాలిటీ పట్టు అనేది మారిపోతూ ఉంటుంది.
అండ్ వీవింగ్ కూడా అండి, ఇది అసలు కట్ ఉండదు, కంప్లీట్ ఇంటర్లాక్డ్ వీవ్.
ఎందుకంటే ఇందులో ఇంకా పనితనం తెలుస్తూనే ఉంటుంది. మీరు ఇదే డిజైన్ లక్షకెళ్ళండి, ఇంకో స్పెషల్ ఏదో కనబడుతుంది.
అంతే డెఫినెట్లీ.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. కావాల్సిన వారు మీరు శిల్పగారి స్టోర్ అంటే మనం లేబుల్ శిల్పారావు స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. లేదు అని అనుకుంటే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్లో మొత్తం మనకు ఉన్నవన్నీ కూడా ఆల్ వెరైటీస్ అన్నీ కూడా ప్యూరే ఉంటాయి. చిన్న చిన్న ఉంటాయి కానీ ఇంక వచ్చిన వాళ్ళు నిరుత్సాహపడకుండా అరే మాకు చిన్న శారీస్ లేవు అనుకోవడానికి ఒకటి రెండు మూడు ర్యాక్స్ ఉంటాయి అంతే తప్ప మిగతా అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయో అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది కదా, బెనారసి పట్టులో <laughs> మామూలుగా లేదండి.
బ్యూటిఫుల్ శారీ అండి. మీ ఫేవరెట్ ఎల్లో శారీ అండి.
రెడ్కి వెళ్ళొచ్చా బ్లౌజ్ అప్పుడు?
వెళ్ళొచ్చండి. మంచి ఇందులో ఎనీ కాంట్రాస్ట్ అండి. ఒక రకమైన పీచ్ ఆరెంజ్ లాగా ఉంది, ఈ రెడ్ ఉంది, ఏదైనా కాంట్రాస్ట్ వేసుకోవచ్చు.
అంటే బెనారసీ బ్లౌజ్లా బాగుంటుందా, ఏదైనా వర్క్ చేసుకుంటే బాగుంటుందా?
వర్క్ చేసుకొని కాంట్రాస్ట్ చేసుకుంటే బ్యూటిఫుల్ శారీ అండి ఇది.
సన్నగా చిన్నగా వర్క్ చేసుకుంటే ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 33,000 అండి.
33,000 ఉందండి. వీటి మీద మీకు 10% డిస్కౌంట్ ఉంది. ఇదైతే మళ్ళీ ఏమంటారంటే ఇంకా అసలు మాటలు లేవు, మాట్లాడు కూడా లేవండి. అంటే వీడియోలో సింపుల్గా కనబడుతుంది మీకు, నేను అది మాత్రం చెప్తా. కానీ ఇది ఇక్కడికి వచ్చి మీరు చూశాక లేకపోతే తెప్పించుకున్నాక ఈ చీర అందం ఏంటన్నది తెలుస్తుంది.
అసలు షికాగ్రా అండి. ఎన్ని అనిమల్స్ ఎన్ని రకాలే ఉన్నాయి చూడండి దీంట్లో అసలు.
అదే కదా, అసలు ఎలా వ్యూ చేశారండి బాబు ప్రతిదీ కూడా.
అదే అండి, అంత చిన్న చిన్న చిన్నవి ఇంకా.
<laughs> ఒక్కటి మిస్ అయినా చీర అందం పోతుంది, అంత జాగ్రత్తగా వాళ్ళు వ్యూ చేశారండి.
అదే కదా.
ఇందులో మళ్ళీ ఎలిఫెంట్ను కూడా ఇరికించేశారు చూడండి.
యా, ఎలిఫెంట్, గుర్రాలు, ప్యారెట్స్.
ఇవైతే చాలా బాగున్నాయండి, గ్రాండ్ లుక్లో ఉంది శారీ. మీ ఇంటి శుభకార్యానికి ఒక మంచి బెనారసీ శారీ మీరు ప్లాన్ చేసుకుంటే కనుక ఇది ప్లాన్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగున్నాయి రెండు.
ప్రతి బ్రైడ్కి ఒక శారీ ఉండాలండి ఇది. అంత బాగుంది చీరలు, లైట్ వెయిట్లో మళ్ళీ.
ఉండాలి చీర, లైట్ వెయిట్, ప్లస్ ఆ వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. ఇంక ఈ కలర్ ఇంక అసలు మాటలు లేవులేండి. ఫస్ట్ నుంచి మనం రెండు చూసాము ఈ కలర్లో, కానీ డిఫరెంట్ కలర్ ఇది కూడా చాలా అందంగా ఉంది.
అవునండి, ఇవన్నీ కూడా కట్టుకుంటే ఇంకా అందంగా ఉంటాయండి. ఆ బ్లౌజ్తోని మనం ఎట్లా డ్రేప్ చేసుకుంటాం, ఎట్లా స్టైల్ చేసుకుంటాం, దానితోని డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తాయండి.
దానికి తగ్గట్టుగా జ్యువెలరీ కూడా పెట్టుకుంటే ఇంకా పిల్లలకి భలే ఉంటుందండి.
Yeah, definitely.
పెద్దవాళ్ళు మాత్రమే కాదు, ఇప్పుడు వచ్చి ఇవాళ చూసిన డిజైన్స్ అన్నీ కూడా పెళ్లి కూతురు నుంచి మొదలుపెట్టి ఒక 40 years లోపు మీరు ఒకవేళ బెనారసీ పట్టు చీర ప్లాన్ చేసుకుంటే బాగున్నాయండి. అన్ని డిజైనర్ శారీస్లా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీ అండి. కింద ఇలా టర్నింగ్ బార్డర్ లాగా వచ్చి silver and gold stripe lines. కొందరు అడ్డం లైన్ ఇష్టపడరు కానీ ఇలా స్ట్రైట్ లైన్స్ చాలా మంది ఇష్టపడుతుంటారు.
పొడుగ్గా కూడా కనబడదు. మీరంటే పొడుగు కాబట్టి సరిపోయింది, నేను చెప్పులు వేసాము ఇక్కడ.
అవునండి. <laughs> అవునండి.
సో మాలాంటి వాళ్ళం కట్టుకోవచ్చండి.
నెక్స్ట్ శారీ ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
ఇది కూడా చాలా బాగుంది. అసలు ఇంత జరీ చూస్తే బరువు ఉంటుందేమో అనుకుంటామండి. లైట్ వెయిట్ sari, చక్కగా మీనాకారి అక్కడక్కడ ఇచ్చుకుంటూ వెళ్ళారు.
Light weight
కలర్ కూడా మంచి పేస్టల్ కలర్.
33
అచ్చా, ఇది కూడా అంతే. ఇంచుమించు మీకు ఏంటంటే 30 నుంచి 35 దాకా చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది. ఒకవేళ మీరు ఆ రేంజ్ ప్లాన్ చేసుకుంటే మీరు ఈ చీరలు చూడండి, వీడియో కాల్లో కూడా చూసుకోండి, ఇంకా కలెక్షన్ కూడా ఉంటుంది. సో కావాలనుకున్నవారు స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
రెడ్ శారీ ఎంత బాగుందండి అసలు.
ఇంకా అంతే కదా, అసలు ఎంత గొప్ప పనితనం అండి, అసలు అద్భుతంగా.
అసలు బ్యూటిఫుల్ అండి.
ఉంది చీర.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. మీనా వర్క్ కూడా గ్రీన్, ఆరెంజ్, పింక్.
అవును, ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా చిన్న చిన్నవన్నీ కూడా చాలా జాగ్రత్తగా యూజ్ చేశారు. నాకు తెలిసి చీర నేస్తున్నంతసేపు దీని మీదే వాళ్ళ దృష్టి ఉంటుంది అంతే.
డెఫినెట్లీ అండి.
అంటే మనం ఈరోజు వీడియోలో 20 నుంచి 35 దాకా ఇందులో ఇవి చూపించాము. నెక్స్ట్ వెరైటీ కూడా వెళ్దాము. ఈ బెనారసీ పట్టులో ఏంటంటే నేను కొన్ని మాత్రమే చూపించగలిగాను. ఒక 20 నుంచి స్టార్ట్ చేసి 35 దాకా ఉన్నాయి. ప్రతి చీర మీద మీకు ఫ్లాట్ 10% అనేది మన సబ్స్క్రైబర్లకి మాత్రమే. అందుకే నాగశ్రీ డైరీస్ చూసామని చెప్పండి, మీకు 10% డిస్కౌంట్ ఇచ్చేస్తారు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శిల్ప గారు,
నేను ఈరోజు చూపించేవన్నీ కూడా బెనారస్లో అండి. బెనారస్లో మీకు ఏం లేకుండా ఒక 100 వెరైటీస్ చూపిస్తాను.
కడుపు నిండిపోయింది. అందుకే మా కెమెరామ్యాన్ ఏమో మేడం టైం అయింది మేడం మీరు ఎక్కువ మాట్లాడుకుంటున్నారు అంటున్నారు. కాకపోతే మరి ఆ ప్రతి చీర అలా ఉన్నాయండి. కనీసం అంటే కొనడం విషయం పక్కన పెట్టినా అది చూసినప్పుడు కూడా మన కంటికి ఆనందంగా అనిపించాలి. ఏదైనా స్టోర్కి వెళ్తే మనకు అన్ని చీరలు చూపించరు, మనకి ఏది కావాలో అది చూపిస్తారు, లేదంటే ఉన్న డిజైనే ఇది చాలా బాగుందండి అని చెప్పేసి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా మనం చేసే స్టోర్స్ ఏవైతే టీమ్స్ ఉంటాయో ఇలా ప్రత్యేకంగా వీరు ఏంటంటే ఎక్స్క్లూజివ్గా తీసుకొచ్చిన శారీస్ అవి. సో అందుచేత కొంచెం ఎక్కువ మాట్లాడుకున్నాం. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాం.
మంచి లైట్ వెయిట్ జార్జెట్ బనారస్ అండి ఇది.
జార్జెట్ కదా చాలా.
ఎంత బాగుంది చూడండి అసలు శారీ.
ప్లస్ ఏంటంటే క్వాలిటీ స్పష్టంగా కనబడుతుంది. మేము కూడా మార్కెట్లో ఇవన్నీ చూస్తూ ఉంటాం, అవి చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు గమనించిన దాన్ని బట్టి ఆ చీరలైనా ఇప్పుడు ఇలా అయినా కూడా ఆ క్వాలిటీ అనేది తెలుస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ 13,999 మేడం.
క్వాలిటీ మంచిగా ఉందండి. 13,999 బాగా వచ్చిందండి మీకు, చాలా బాగుంది. మరి దీని డిస్కౌంట్ ఇవ్వరా?
అన్నిటి మీద ఇస్తాను మేడం.
ఇస్తారందా? ఒప్పిస్తానండి, మీరేం వర్రీ అవ్వకండి, ఒప్పిస్తా.
అసలు ఎంత బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది కూడా చాలా కదా.
ఏక్తారా టస్సర్ అండి ఇది.
ఏక్తారా టస్సర్, ఓ చాలా బాగుంది.
యా, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్స్ అండి ఇవన్నీ కూడా.
ఒక సిల్వర్ బార్డరు, మిడిల్లో మనకేమో డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్. ఇవి సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి మేడం.
ఎంతవరకు ఉండొచ్చండి ఇవి?
ఇది 22,000, 10% డిస్కౌంట్.
20. అచ్చా, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ ఇది కదా, బాగా ఇష్టంగా కడుతున్నారు.
యూనిక్ యూనిక్.
ఎక్కువ రావట్లేదండి, ఇలా సెలెక్టివ్గా ఎక్కువ తీసుకురావాలన్నా అవి కాస్ట్ కాబట్టి లిమిటెడ్గానే చూసాను. ఒకటి రెండు చోట్ల ఎక్కువ చీరలు కూడా చూడలేదు నేను. కానీ మనకు శిల్పకారి దగ్గర కావాల్సినవి ఉన్నాయి. <laughs> ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది.
ఒకసారి ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వండి మేడం.
అంటే నెక్స్ట్ లెవెల్లా ఉంది ఇంకా, చాలా చాలా బాగుంది.
అవునండి,
అంటే కొంతమంది హడావుడొద్దు, పట్టులానే ఉండాలి, క్లాస్ లుక్ ఇవ్వాలి, ఇలా చాలా అనుకుంటారు. అలాంటి వారికి ఇది బాగుంది.
యూనిక్గా కనిపించాలి.
అది ఒక మాటలో చెప్పాలంటే అంతే.
అసలు మేము కట్టిన చీర ఇంకెక్కడ కనపడద్దు. నెక్స్ట్ శారీ అండి.
ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ బుట్టి కూడా చక్కగా వీవింగ్ బుట్టి చాలా బాగా వచ్చిందండి.
అవునండి,
ముద్దగా, అంటే మనకి ఎక్కడా కూడా పలుచన ఉండదు, డబల్ వీవింగ్ వస్తుంది.
yeah, double weaving, complete handlooms అండి. ఇవన్నీ కూడా ఇంటర్లాక్డ్. అసలు వెనకాల చూడండి ఎంత బాగుందో,
అసలు ఎక్కడా కూడా లోపల కూడా డిస్టర్బ్ లేకుండా.
ఒక దారం కూడా ఇట్లా లేచింది ఉండదండి.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ ప్రైస్ మేడం, ఇది కూడా అంతే 20,000.
అంతేనా?
మళ్ళీ జార్జెట్ టిష్యూ, ఇప్పుడు ఇది ఒకటి ఫ్యాషన్ కదండి బాగా.
అవునండి, టిష్యూ జార్జెట్స్ అయితే అసలు ఎక్స్క్లూజివ్ అండి.
అసలు చాలా పిల్లల నుంచి ఎవరైనా కట్టచ్చు, మనం కట్టకూడదని ఏం లేదండి. 55 దాటిన వాళ్ళందరూ కూడా కట్టేయండి, 50 నుంచి 65 వరకు
లైట్ వెయిట్ ఉండి మన బాడీకి కంఫర్ట్ ఉన్న చీర ప్రతిదీ కట్టొచ్చండి.
కట్టచ్చు
మనం కంఫర్ట్ ఉండాలి అంతే.
అంతే. ప్రస్తుతం ఏంటంటే ఇది ట్రెండింగ్లో ఉందండి ఈ శారీ. మనకి ఏంటంటే జార్జెట్ మీద టిష్యూ యాడ్ అవుతుంది. ఎంత బాగుంటున్నాయో ఈ చీరలు.
20,000 అండి.
20,000లో ఉంది, మీకు 10% డిస్కౌంట్ ఉంది.
ఈ హ్యాండ్లూమ్స్ అన్నీ మేడం, ఇవన్నీ నేయడానికే దాదాపు ఈచ్ శారీకి ఒక 1 మంత్ అలా పడుతుంది. సో దీంట్లో ఎక్కువ ప్రొడక్షన్ రాదు, వచ్చినవి ఎక్స్క్లూజివ్ ఉంటాయి.
అంతే. అవును, అసలు కలర్ చూడండి ఎంత బాగుంది.
సటిల్ కాంబినేషన్ అండి,
ఈవినింగ్ అలా కడితే రిసెప్షన్ టైంలో మంచిగా పర్ల్స్ లేకపోతే డైమండ్ నెక్లెస్ అట్లాంటివి పెట్టుకుంటే బ్రహ్మాండం.
బ్యూటిఫుల్.
ఇంకా ఎలా రెడీ అవ్వాలో కూడా చెప్పేసాం,
<laughs>
మీ ఇష్టం అండో, నాకు అనిపించింది చెప్పారు అంతే. ఇది కూడా అసలు నెక్స్ట్ లెవెల్ కదా.
టస్సర్ జార్జెట్స్ యా అండి,
టస్సర్ జార్జెట్, టస్సర్ జార్జెట్లో కొత్తగా ఉంది ఇది.
అవునండి,
మనం రెగ్యులర్గా ఒకటే చూస్తాం టస్సర్ జార్జెట్లో, ఎప్పుడు చూసే వెరైటీ. అలా కాకుండా ఇది చాలా డిఫరెంట్గా ఉందండి శారీ.
పటోలా స్టైల్ డిజైనింగ్ లాగా యునీక్ డిజైన్ మేడం. అండ్ ఇట్లా కింద బార్డర్లో అంతా మీనా వర్క్తోని.
నేను టస్సర్ జార్జెట్ ఇవి మన ప్యూర్కి వచ్చేటప్పటికి 18 నుంచి 30, 35 వరకు కూడా ఉంటాయిలేండి వీవింగ్ని బట్టి.
అవును,
నేను మామూలుగా ఎందుకు అనుకున్నాను, మొన్న ఎందుకు ఎక్కడికో పెడుతున్నప్పుడు ఒక 2-3 నెలల కిందట ఎయిర్పోర్ట్లో కాడు కట్టుకుని వెళ్తున్నారు. ఎంత క్లాస్ లుక్ ఉందండి. మెడలో కూడా ఏం వేసుకోలేదు, సింపుల్గా నల్ల పూసలు, కానీ ఆ చీర ఎలివేట్ చేసేస్తుంది.
సూపర్, బ్యూటిఫుల్.
ఆ ఫ్యాబ్రిక్ అలాంటిది చూసినా అంత అందం ఉంటుంది, కట్టుకున్నా అంత అందంగా ఉంటాము, ప్లస్ కంఫర్ట్ అంతే.
యా అండి,
చాలా బాగుంది శారీ ఇది. ఎంతవరకు ఉందండి?
25,999 అండి.
చాలా బాగుంది. అందులోనే మరొక కలర్
అంటే ఇప్పుడు ఒక బ్రైడ్ వస్తుంది మేడం, అంటే ప్రతి దాంట్లో తనకు ఒక వెరైటీ కావాలి. ఇలాంటి మన వార్డ్రోబ్లో ఉన్నా కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ప్రతిదీ ఒక వీవ్ నా దగ్గర ఉంది.
కదా.
యా, అండ్ ఇప్పుడు థీమ్స్ పెడుతున్నారు కదా ఫంక్షన్స్కి, కిట్టీస్కి, ఈ థీమ్ ఇది కట్టుకొని రండి, టక్కుని తీసి కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు.
నేను కూడా శిల్పగారు ఇది స్టార్ట్ చేశాక, మీరు అంతకుముందు బీరువాలో ఒకటే వెరైటీ ఓ 10 అలా, మాకు అంతమించి వేరే షాపులు తెలియదు, చాయిస్ తెలియదు.
ఎస్,
ఎప్పుడైతే షూటింగ్స్ స్టార్ట్ చేశారో ఫస్ట్లో అన్నీ చిన్నవి కొనేదాన్ని, నాకు తెలియక ప్యూర్లు సెమీలు. ఎప్పుడైతే ప్యూర్ అది కట్టుకున్నాక కంఫర్ట్ తెలిసాక మీరు అన్నట్టుగా ఒక గద్వాలు, ఒక టిష్యూ పట్టు, ఒక రా మ్యాంగో ఇట్లా అనమాట. మీరు అన్నట్టు ఆ బీరువా దగ్గర నుంచుంటే భలే తృప్తిగా అనిపిస్తుంది, హ్యాపీగా.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి.
ఏ ఫంక్షన్కి ఏం కట్టుకున్నా గ్రాండ్ లుక్ అండి. నేను చెప్పేది ఏంటంటే కొనగలము అని అనుకున్నప్పుడు కొంత ప్యూర్కి వెళ్తేనే బాగుంటుంది. అది రేపు మన పిల్లలకు కూడా ఇవ్వచ్చు. నేను ఆ ఉద్దేశంతో కొన్ని కొంటున్నా, కోడలు కూతురు ఎన్ని కావాలంటే పంచుకుంటారులే అన్నట్టుగా.
అవునండి,
ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీ అండి.
టస్సర్ జార్జెట్లో మనకి లేబుల్ శిల్పారావు గారి దగ్గర కొత్త డిజైన్స్ ఉన్నాయండి. బా
పట్టు చీర కూడా తీసిపోతుందండి దీనిపైన.
కదా, అసలు పడిచే అవసరం లేదు ఇంకా.
అదే కదండి,
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనుకుంటా,
దీనికి కాంట్రాస్ట్ అండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే గ్రీన్ విత్ వాయిలెట్.
మామూలు కాంబినేషన్ కాదు. ఇది కూడా అదే ధర.
అదే సేమ్ అండి. అసలు మనకి దీంట్లో కూడా ఉల్టా ఏదో సీదా ఏదో కూడా తెలియనంత ప్యూర్ క్వాలిటీ.
అసలు చాలా అద్భుతంగా ఉందండి చీర. గ్రీన్ నచ్చితే మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
నెక్స్ట్ ఈ కలర్, బా ఇది ఎంత బాగుంది అసలు. మంచి పింక్ కలర్, మనకి టస్సర్ జార్జెట్లో బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ బ్లౌజ్,
చాలా అందంగా ఉంది. టస్సర్ జార్జెట్లో అయితే కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ. మనం రెగ్యులర్గా చూసే టస్సర్ జార్జెట్ డిజైన్స్ కాదు, ఇంక ఇవి ఎక్స్క్లూజివ్ అంతే.
బ్యూటిఫుల్ రెడ్ ఎంత బాగుంది,
ఇది అసలు మాటలు లేవు. <laughs> ఏ వయసు వాళ్ళకైనా సెట్ అయ్యేది. అమ్మాయి పెళ్లి కూతురు దగ్గర నుంచి మొదలు పెడితే, పెళ్లికాని అమ్మాయి చీర కట్టుకోవడం స్టార్ట్ చేసిందంటే ఆ అమ్మాయి నుంచి మొదలుపెట్టినా కూడా ఎవరికైనా బాగుంటుంది చీర.
Beautiful sir. దీనికి గ్రీన్ అండి కాంబినేషన్, అసలు ఎంత మంచిగా వచ్చింది చూడండి.
బాగా సెలెక్ట్ చేస్తారు, బాగున్నాయి. దేనికి అది అంటే హ్యాండ్ పిక్ అనమాట. అలా చూడగానే ఇంక మీకు నచ్చేస్తే తీసుకోవచ్చు. క్వాలిటీకి ఇంకా తిరుగులేదండి అసలు, బ్రహ్మాండంగా ఉంది. ఇంకా మీకు నచ్చాల్సింది కలర్, ధర, ఆ రెండు నచ్చితే మీరు హాయిగా తీసేసుకోవచ్చు.
అసలు మా ఫ్యామిలీలో ఎవరు వెడ్డింగ్స్ అయినా నన్నే తీసుకెళ్తారండి షాపింగ్కి సెలెక్షన్ కోసము.
<laughs> పెట్టుకో,
నేను స్టోర్ పెట్టక ముందు. ఇప్పుడైతే ఇంకా హ్యాపీగా ఇక్కడే కొనుక్కుంటున్నారు అందరూ.
ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ బాగా తీసుకున్నారు.
వాళ్ళు
అటు మరీ స్కిన్ టోన్ బాగున్న వాళ్ళకి, చామంచాయిగా ఉన్న వాళ్ళకి అందరికీ సెట్ అయ్యేలా ఉన్నాయి. మరి కొన్ని కొన్ని చీరలు చూసినప్పుడు బాగా కలర్ ఉన్నవారు వాళ్ళే కట్టగలరు అని అనుకుంటా, అలా లేకుండా అందరికీ సరిపోయేటట్టుగా తీసుకున్నారు.
వాళ్ళు కొన్ని వేల చీరలు చూపిస్తూ ఉంటారండి, దాంట్లో అసలు చూస్ చేసుకోవడం కూడా చాలా కష్టం ఒక్కోసారి.
కష్టం. ఇదెంత బాగుందండి శారీ, చాలా బాగుంది.
ప్యూర్ టస్సర్ శారీ అండి,
ప్యూర్ టస్సర్ వస్తుందండి ఇది. ఇంకా అసలు హై క్వాలిటీ టస్సర్ పట్టు. ఇంకా
18,999లో అండి. బ్లౌజ్ మంచి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది శారీ. మీకు నచ్చితే చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, క్లాస్ లుకింగ్ ఇది.
యా అండి,
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ వితౌట్ బార్డర్.
ఇది కూడా వితౌట్ బార్డర్ అండి.
ఇది కూడా బాగుంది. ఇది అంతే ధర ఉండొచ్చా ఇంచుమించు?
ఇది వచ్చేసి 12,999 అండి.
12,999లో వస్తుంది. ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఆ పట్టు క్వాలిటీ తెలుస్తుంది.
బ్యూటిఫుల్ శారీ. ఒకసారి బ్లౌజ్ చూడండి మేడం,
<laughs> చాలా బాగుంది.
మంచి డిజైన్,
క్వాలిటీ అనేది ఆ ధరను బట్టి వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది.
అసలు అల్టిమేట్ శారీ అండి ఇది.
దానికి తగ్గట్టుగా మీకు మెరూన్ ఇచ్చారు, బాగా మంచి కాంబినేషన్ వచ్చింది.
యా అవునండి, Coffee brown.
Coffee brown వచ్చింది. చాలా అందంగా ఉన్నాయి శారీస్. ఇది కూడా 12,999లో ఉంటుంది. మీకు ఇలాంటి స్టోర్లు కూడా చాలా ఉంటాయండి. రాలేమో అని అనుకునేవారు ఇప్పుడు ఇవన్నీ కూడా మేము సెలెక్ట్ చేసి పెట్టింది కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
అసలు వెయిట్ చూడండి మేడం ఒకసారి, కోరా శారీ అంత వెయిట్ కూడా లేదు ఇది అసలు.
ఇది కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్. అవును, ఇది కూడా మనకి ప్యూర్ టస్సర్ వస్తుంది. చాలా ఇంకా అసలు
21,999.
చాలా బాగుంది. సేమ్ అదే వెరైటీలో మరొక శారీ, ఇది కూడా బాగుంది.
బ్యూటిఫుల్ శారీ అండి, మంచి
మంచి పేస్టల్ షేడ్ లాగా చాలా బాగుంది. కూల్గా ఉంది చీర.
యా అండి, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి అందులోనే సటిల్ కాంబినేషన్.
అవును, మొత్తం సిల్వర్ బుటీతోటి ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ టస్సర్ వస్తాయండి. మొత్తం టస్సర్లో మనం రెగ్యులర్గా చూసే టస్సర్ కాదు, ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే.
యా అండి, కాంబినేషన్స్ కూడా అండి వెరీ నియర్ ఫ్యామిలీ షేడ్స్. ఆ కాంట్రాస్ట్ కూడా టూ ఇట్లా బ్రైట్ కాకుండా సటిల్ కాంబినేషన్.
అవును, కరెక్ట్గా. అవును, అదే చెప్తాను కదా, మీరు ప్రతి స్కిన్ టోన్కి మ్యాచ్ అయ్యేలాగా తీసుకొచ్చారు. అంటే ఈ చీర ఇక్కడికే బాగుంటుంది అని అనుకోవాల్సిన అవసరం లేదండి, వీళ్ళకే బాగుంటుంది అనుకోకర్లా, అందరం ఆ రంగులన్నీ కట్టేయచ్చు, అలా తీసుకొచ్చారు. ఇది కూడా బాగుంది.
మళ్ళీ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. అంటే రెగ్యులర్గా ఉండే కలర్స్ కాకుండా యూనిక్ కలర్స్.
అవును,
ఇది కూడా టస్సర్ జార్జెట్ అండి. దీనికి కూడా కాఫీ బ్రౌన్ బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్లో.
ఓ మంచి బ్లౌజ్ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 22,999.
అచ్చా, ఇది మీకు డిస్కౌంట్ కూడా నా తరపు నుంచి 10% వస్తుంది కాబట్టి మీకు నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అందులో ఒక డార్క్, ఒక లైట్, ఇది కూడా చాలా బాగుంది.
ఎంత బ్యూటిఫుల్ కలర్ అండి, అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇది కదా బ్లౌజ్.
ఇంకా
ఈవినింగ్ ఫంక్షన్కి కరెక్ట్గా సెట్ అయ్యే శారీ. ఎంత బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్లు. అందులో కూడా ఏంటంటే మనం ఎక్స్క్లూజివ్ డిజైన్స్, వాళ్ళు రెగ్యులర్గా చూసే చీరలు కానీ రెగ్యులర్గా చూసే డిజైన్స్ కానీ కాదు. ప్యూర్ టస్సర్ జార్జెట్లో కూడా చాలా కొత్త డిజైన్స్ని మనం చూసాం. ఇంక ఇందులో మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్యూర్ మష్రూ పట్టు అయితే ఇంకా బాగుంది, కొత్తగా ఉంది, చాలా అందంగా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
బ్యూటిఫుల్గా ఉన్నాయి.
నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక ఫైనల్ డెసిషన్ అనేది మీది. ఇంకొకటి ఏంటంటే మనకి లేబుల్ శిల్పారావులో డిజైన్ చేసి కూడా ఇచ్చేస్తారు కాబట్టి మీరు ఒకవేళ దూరంగా ఉన్నారు, మంచి శారీ తీసుకుందాం అనుకున్నారు దసరాకి అని అనుకుంటే మీరు బ్లౌజ్ కూడా ఇక్కడే స్టిచ్ చేంజ్ చేసుకుని మీరు డైరెక్ట్ కొరియర్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. లేబుల్ శిల్పారావు, సుచిత్ర సర్కిల్. నేను ఫోన్ నెంబర్ అన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తాను. మీరు మిగిలిన వివరాలన్నీ కూడా చక్కగా శిల్పగారితో మాట్లాడచ్చు. Thank you so much అండి.
Thank you.